ఇది సామర్లకోట రైల్వే స్టేషన్. మీరు చూస్తున్న ఈ తాత గత ఐదు సంవత్సరాల నుంచి ఈ రైల్వే స్టేషన్లో యాచన చేస్తున్నాడు. తన రెండు కాళ్ళు సరిగా పనిచేయక ఒక కర్ర పట్టుకుని తన జీవితం కొనసాగిస్తున్నాడు. అనేక సార్లు ప్రయాణం చేస్తూ ఆ తాతని ఎప్పటికైనా నా ఇంటికి తీసుకెళ్ళాలి, ఆ తాతను మంచిగా చూసుకోవాలనే ఆశ నాకుంది. కానీ పెంచే స్తోమత లేక ఒకరోజు ఆ తాత బాధను చూసి నేను ఆ తాత ఎక్కడున్నాడని వెతుక్కుంటూ ఆ తాత దగ్గరికి వెళ్ళి మాట్లాడి తర్వాత ఆ తాత, బాబు రైల్వే స్టేషన్ కొనివ్వట్లేదు, చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి, దొంగతనాలు జరుగుతున్నాయి అని ఆ తాత తన బాధను వ్యక్తీకపరిచిన తర్వాత ఆ తాతకు ధైర్యం చెప్పి, తాత నిన్ను నేను బాగా చూసుకుంటాను. ఆ తాతను తీసుకుని మన హోంలో చేర్చుకున్నాం. ఆ తాత మనతో ఉండబోతున్నాడు, మాతో ఉండబోతున్నాడు అని చెప్పడానికి సంతోషిస్తూ మన హోమ్కి ప్రయాణమై వెళ్తున్నాం. ఇంకా అనేక మంది అవ్వ తాతలు రాబోతున్నారు. ముఖ్యంగా నిర్మాణంలో ఉన్న వృద్ధాశ్రమం కొరకు ప్రార్థించండి, సహకరించండి.
అయ్యా, నాకు ఎవరూ లేరండి, భార్య కానీ పిల్లలు కానీ. ఐదు ఆరు నుంచి రైల్వే స్టేషన్ అడుక్కుంటున్నాను సార్. అంటే ఈ పాస్టర్ ఉన్నాడు అని ఎన్నో సీట్లు చూసాను. చూసి ఏంటి ఏంటి బాబాయ్ అంటే, నేను బాబు ఇలా అనాథనండి, ఎవరు లేరండి అని మా మాది పలానా ఊరని చెప్పానండి. చెప్తే నన్ను నేను తీసుకెళ్ళి నేను పోషిస్తాను బాబాయ్, నన్ను ఇక్కడ తీసుకొచ్చి పోషిస్తున్నారు బాబాయ్.
ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక విషయం తెలియజేస్తున్నాను. మీకు తెలిసిన ఎవరైనా నిరాశ్రయులు కానీ, వృద్ధులు కానీ, చిన్నపిల్లలు కానీ ఉంటే మాకు తెలియచేయండి. వారిని మేము చూసుకుంటాం. నా సొంత తల్లిదండ్రులుగా వారు చూడాలని నాకు ఆశ. వారందరికీ సేవ చేయాలనే ఆశతో దేవుని కృప ద్వారా ఇలాగ ఆశ్రమం పెట్టాము. ఇప్పటికి పది మందిని మేము పెంచుతున్నాం. ఇదంతా కూడా దేవుని దయ, రెండవది మీరందరూ ప్రేమ వల్ల వీరందరికీ ఏ ఆటంకం లేకుండా చూస్తున్నాం. సో మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాకు కాల్ చేయండి, మేము వారిని చూసుకుంటాం. Thank you.